ఏమై ఉండే?
సడన్గా జరిగిందండి.
డాక్టర్కి చూపించారా?
చాలా చోట్ల చూపించాను కానీ రిపోర్ట్స్లో నార్మల్ అని చూపిస్తుంది.
ఎక్కడ చూపించారు? ఎయిమ్స్లో చూపించారు, బెంగళూరులో చూపించారు, ఇంకా
నాగ్పూర్లో చూపించాము, ఇంకా చాలా చోట్ల చూపించాము.
కామేశ్వరి గారు, మీ పైన ఉగ్రబాణ ప్రక్రియ జరిగింది. దాంతోపాటుగా చూడండి, మీ మెడలో మీ యొక్క వెన్నుపూసలో మీ బొమ్మ తయారు చేసి మొలలు కొట్టడం జరిగింది. మీ నరము నిజంగానే నొక్కబడిందా అని డాక్టర్ దగ్గర చూస్తే అంత నార్మల్గానే ఉంటుంది, ఏమీ కనిపించదు. ఎందుకోసం అంటే మీ బొమ్మను తయారు చేసి మీ మెడ భాగంలో వెన్నుపూసలో తుమ్మముళ్ళు వేసి మొలలు కొట్టారు. అయితే ఈ ప్రక్రియనే మొలలు కొట్టడం అంటారు. దాంతో ఈ చోట్ల మెల్లిమెల్లిగా నొప్పి మొదలైంది.
అవును గురుగారు.
నడిచేటప్పుడు నొప్పి కాసాగింది. నడిచేటప్పుడు ఒక సూది తీసుకొని గుచ్చినట్టుగా మీకు నొప్పిగా అనిపిస్తూ ఉండేది.
అవునండి, అవును గురుగారు.
తర్వాత ఒక్కసారిగా మీ నడుము పట్టేసుకొని కూర్చుండేవాళ్ళు మీరు.
అవును గురుగారు, సడన్గా పడిపోయేదాన్ని.
సడన్గా పడిపోయేవారు, కూర్చుండేవారు.
ఆహా.
మీరు చింతించకండి, మీకు మాతారాణి ఆశీర్వాదం ఉంటుంది. మీరు తప్పక లాభ పొందుతారు.
అవునండి.
ఆశ్రమానికి రావాల్సి ఉంటుంది.
बोलो दिव्य दरबार की।